ఇబ్బంది అయిపోతుంది. ఇక అదే అవుతుంది. మూడు వందల మంది, వంద మంది, రెండు వందల మంది ఉన్నారు.
ఇంత ఘోరం చేసిండు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని ఇంత నాశనం చేసిండు. ప్రభుత్వం పాడువాడ.
అవి చెమటతో అట్లా అయ్యి ఆమె పడిపోయింది ఆల్రెడీ. ఇంకో ఇద్దరు హాస్పిటల్ ఉన్నారు. వీళ్ళు కూడా
ఆ చెమటగా
నలుగురు పడ్డారు నాన్న ఇప్పుడు.
పిండి బత్తాలకు
ఏమైంది మరి?
గంట చెప్పులు వచ్చింది. పొద్దుగాల నా తెల్లారేటట్టు వచ్చిన వీడికి చెప్పులు లైన్ పెట్టినాం. చెప్పులు కూడా వెళ్ళిపోయినాయి. నా చెప్పులు చూడలేవు. ఇక ఆడోళ్ళ లైన్ ఆడోళ్ళకే, మగోళ్ళ లైన్ మగోళ్ళకే అంటే ఇక ఈ టైం అయింది. కథ కాళ్ళెక్కలు వనుకుడు, కథం టికెట్ వచ్చుడు, ఇక కూలబడేటట్టు అయినా.
నూకుతాండ్రు, బాగా నూకుతాండ్రు, ఒకరి మీద ఒకరు. మేము కింద పడ్డాం.
ఆ?
ఇక ఒకరి మీద ఒకరు పడ్డాం.
బాగా దండం పెడతానన్నా కానీ పంపుతలేరా పోలీసు.
ఒక్క బస్తా అయినా ఒక్క బస్తా. ఇక నిన్న వచ్చినా, మొన్న వచ్చినా, ఇవాళ వచ్చినా, ఇవాళ లేదు, నిన్న లేదు, మొన్న లేదు. రోజు వచ్చుడే, రోజు వచ్చుడే. ఎందుకు ఇట్లా ఇంత ఘోరంగా చేస్తాను అయ్యా? నిర్జాపురం. ఓ పొద్దున వచ్చిన నాలుగు గంటల రాత్రి లైన్ కట్టినా. అప్పుడు సంది నీళ్ళు లేవు, అన్నం లేదు, ఏం లేవు. నేనైతే కింద పడ్డా. ఇక ఏం చేయాలి, ఇక ఓస పడతలేదు.
పిండి బస్తా కోసం అయింది మరి.
దప్పిక లేదు. వీళ్ళకు ప్రధాన పార్టీలకు ఏమున్నా వాళ్ళ ఓట్ల మీద ధ్యాస ఉన్నది, కానీ మన రైతులకు సంబంధించి వాళ్ళు ఇక్కడ రూపాయి ఎండలు అడ్డం పడతారు. కనీసం మంత్రి ఇస్తామనే ధ్యాస కూడా లేదు. అందుకోసమే మా పార్టీ పక్షాన రైతులకు కనీసం నీళ్ళు ఇచ్చైనా వాళ్ళకు కొంచెం వాళ్ళ దాహం తీస్తామని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.